శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారు, ఎమ్మెల్యే తాడికొండ వారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారు.
సభకు నమస్కారం. అక్షర శిఖరం రామోజీరావు గారి శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రభుత్వం నిర్వహించడాన్ని చాలా చాలా గొప్ప విషయంగా భావిస్తూ, ఈ సభకు ముఖ్య కారకులు పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా రామోజీరావు గారి కుటుంబ సభ్యులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, వివిధ హోదాల్లో ఈ కార్యక్రమంలో భాగస్వాములైన అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మొట్టమొదటిగా ఆయనకి ఈ సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, కృషితో, పట్టుదలతో, క్రమశిక్షణతో ఒక వ్యక్తి ఎంత ఎత్తుకు ఎదగవచ్చో రామోజీరావు గారి జీవిత చరిత్ర చూస్తే మనకు అర్థమవుతుంది. ఒక సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టి అసామాన్యుడిగా ఎదిగిన ఆయన జీవితం మనందరికీ తెరిచిన పుస్తకం. మానవుడు మహనీయుడిగా ఉన్నాడనే, మహనీయుడిగా తయారవుతాడనే ఒక పాటలోని మాటకి ప్రత్యక్ష రూపం రామోజీరావు గారు. ఆయన ప్రవేశించిన ప్రతి రంగంలోనూ ఉన్నతంగా ఉండాలని, ప్రజాహితం ఉండాలని కోరుకున్న గొప్ప వ్యక్తి రామోజీరావు గారు. భారత ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా మూడు ముఖ్యమైన అంగాలున్నా కాదు, నాలుగో సింహం కూడా ఉంటుంది, అది పత్రికలు, మీడియా అని స్పష్టంగా నిరూపించి, ప్రజాస్వామ్యం ఎప్పుడైతే ప్రమాదంలో పడిందో ఆ ప్రమాదాన్ని నుంచి రక్షించడానికి తనదైన కృషి చేసిన గొప్ప వ్యక్తి. ఎమర్జెన్సీ సమయ టైంలో కానీ, ఈ రాష్ట్రం అన్ని విధాలుగా అక్రమార్కుల చెరబట్టినప్పుడు కానీ ఆయన పత్రిక ద్వారా చూపించిన, మీడియా ద్వారా చూపించిన చొరవ కానీ, ప్రజల్ని చైతన్యం చేయటం కానీ అందరికీ మనందరికీ స్ఫూర్తిదాయకం. సినిమా రంగంలో ప్రవేశించినప్పటికీ కూడా సమాజ హితమే కోరారు. ప్రతి రంగంలో కూడా సమాజ హితం కోరారు. నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు. ఎంతో పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి శాసనసభ్యుడిగా ఉన్నాను.
అమరావతి అనే పేరు పెట్టడానికి రామోజీరావు గారు ఎంతో పరిశోధన చేసి తెలుగువారికి అత్యంత అవసరమైన మరి ముఖ్యమైన పేరు అమరావతి అని నామకరణం చేయటాని కోసం ఒక ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి సూచించినారని నేను విన్నాను, తెలుసుకున్నాను. కాబట్టి అమరావతి అనేది అజరామరం అని మన ప్రజలు నిరూపించారు. దానికోసం ఆయన కూడా శ్రమించారు. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి సవినయంగా మనవి చేసేది ఏమంటే, అమరావతిలో రామోజీరావు గారి జ్ఞాపకార్థంగా ఒక ప్రత్యేకమైన స్థలాన్ని కేటాయించి ఆయన విగ్రహాన్ని పెడితే బాగుంటుందని నేను ప్రత్యేకంగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మిత్రులారా, మనం అంతకంటే ఆ మహానుభావుడికి మనం ఇచ్చే నివాళి ఏమి లేదని తెలియజేస్తూ మరొకసారి ఘనమైన నివాళి కల్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.